హలో అండి, అందరికీ నమస్కారం. కథా వేదికకు సాదర స్వాగతం. ఇప్పుడు మనం manasu kathalu శీర్షిక నుంచి swapna అనే కథ చెప్పుకుందామండి. రచన thulasi bhaanu గారు. ఇక కథలోకి వెళ్దామా? లయా, రాగ్ లేవాలింకా, గుడికి వెళ్ళాలి. తలంటు పోసుకుని నెమలి రంగు చీరకు ఆరెంజ్ ఎరుపు రంగుల మేళవింపుతో ఉన్న అంచుతో అందంగా అమరిన చీరను పొందిగ్గా కట్టి మధ్యపాపిటి తీసి వదులుగా జడవేసుకుని చెవులపైన రెండు వైపులా పిన్నులు పెట్టి నిండుగా రెండు మూరల మల్లెలు కనకాంబరం కలిపి కట్టిన పూలు పెట్టుకుని పాపిడిలో ఎర్రని సింధూరం, నుదుటిపై మెరూన్ కలర్ బొట్టు పెట్టుకుని కళ్లకు కాటుక పెట్టుకుని నిండుగా అచ్చమైన Telugu నారిలా ఉంది swapna. న్యూ ఇయర్ సంబరాలతో అర్ధరాత్రి వరకు నిద్రపోకుండా ఫ్రెండ్స్తో చాటింగులు చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ హాల్లో చెరో సోఫాలో ఎప్పుడు నిద్రపోయారో 15 ఏళ్ల లయ, 11 ఏళ్ల రాగ్ వాళ్ళని నిద్రలేపుతోంది swapna. swapna ఇలా రా అని అత్తగారు పిలుస్తోంది. వంటింట్లో పరమాన్నం చేస్తోంది కస్తూరి. మామగారి పూజ గంట వినిపిస్తోంది. అదిగో కొబ్బరికాయ కొట్టి దేవునికి ప్రసాదం పెట్టారాయన. ఓ ముక్క కళ్ళకద్దుకుని తిని ఓ చిప్పను సన్న ముక్కలుగా చేసి నేతిలో వేయించి పరమాన్నంలో కలుపు, పిల్లలకి పంటి కింద తగులుతూ బావుంటాయి అని కస్తూరి స్వప్నకు చెప్పింది. తెల్లటి లాల్చీ పైజమాతో వెంకట్ swapna దగ్గరికి వస్తూ చెప్పాడు, నేను రెడీ నోయ్ గుడికి వెళ్ళడానికి అని. సరే మరి పిల్లల్ని తొందర చేయండి తయారవమని అంది swapna. అందరూ గుడిమెట్లు ఎక్కుతున్నారు. అప్పుడే చిరు ఎండ మొదలైంది. గుడిలోకి ప్రవేశిస్తున్నారు. ఎదురుగ్గా పొడుగ్గా ఒకతను చాలా హుందాగా లోకంలో నేనే గొప్ప అన్నంత దర్పంగా నడిచొస్తున్నాడు. అతనే చందు. swapna అడుగు ఆగింది. దీక్షగా చూస్తోంది. వెంటనే తనున్న వైపు నుంచి ఇంకో వైపుకి మారి చందు తమని దాటి వెళ్ళిపోయాడు. విఘ్నేశ్వరుడికి అర్చన టికెట్ కొనుక్కుని వరుసలో నిలబడ్డారు. చిన్నగా అయినా సరే తాకుతున్న చల్లగాలి హాయిగా ఉంది. సన్నగా మంత్రాలు వినిపిస్తున్నాయి. మధ్య మధ్యలో ఠంగ్ ఠంగుమని ఘంటానాదం. భుజం మీద ఆవిడకి ఊతం కోసం అత్తగారు వేసుకున్న చెయ్యి తాలూకు ఆత్మీయ స్పర్శ అన్నీ కలిసి మనసుకి ప్రశాంతంగా ఉంది స్వప్నకి. అరగంట తర్వాత దేవుని దర్శనం, అర్చన అన్నీ చేసుకుని గుడిలో అక్కడక్కడ ఉన్న పచ్చికలో ఒకచోట కూర్చుని నైవేద్యంగా పెట్టి తెచ్చుకున్న అరటిపళ్ళు తలా ఒకటి తింటున్నారు. దూరంగా ఉన్న కోతులు అరటిపళ్ళకి దగ్గరకొచ్చాయి. వాటికని తెచ్చిన ఓ డజను పళ్ళు పిల్లలు కోతులకి అందిస్తూ సంబరపడుతున్నారు. ఆ ఆనంద క్షణాలను కెమెరాలో బంధిస్తోంది swapna.
పిల్లల్ని వీడియో తీసి చుట్టూ కూడా వీడియో తీస్తోంది. దూరంగా ఉన్నవి క్యాప్చర్ చేసేందుకు జూమ్ చేసి వీడియో తీస్తోంది. కుడివైపు ఆహ్లాదంగా ఉన్న కింద చెట్టు నుంచి పెరిగి తామున్న చిన్న కొండపైకి కనపడుతున్న చెట్టు కొమ్మలని, చెట్టుకున్న ఎర్రని పువ్వులని వీడియో తీస్తూ కెమెరాని నెమ్మదిగా పక్కకి తిప్పుతోంది. బల్ల మీద కూర్చుని దీక్షగా తననే చూస్తున్న చందు జూమ్ చేసి ఉన్న కెమెరాలో కనపడ్డాడు. కెమెరా నుంచి మొహం తప్పించి మామూలుగా చూసింది దూరంగా కూర్చున్న చందుని. అతను నెమ్మదిగా తల పక్కకు తిప్పుకున్నాడు. swapna వీడియో తీయడం ఆపుచేసి పిల్లల్ని చూసింది. వారు కోతులు చేసే పనులను చూస్తూ సరదాగా నవ్వుకుంటున్నారు. swapna వెంకట్ని తీసుకుని వెళ్ళింది చందు దగ్గరికి. వెంకట్, ఇతను చందు, 5th class నుంచి డిగ్రీ వరకు కలిసే చదువుకున్నాం అని పరిచయాలు చేసింది. గుడిలో ఉన్నామనేమో ఇద్దరూ షేక్ హ్యాండ్ ఇచ్చుకోకుండా చేతులు జోడించి నమస్కారం చెప్పుకున్నారు. అవును, ఫోటో ఆల్బంలో చూపించావుగా, మీరెక్కువేమీ మారలేదు చందు, మీరొక్కరే వచ్చారా గుడికి అన్నాడు వెంకట్. లేదు, అదిగో అక్కడున్న పిల్లలందరూ నా వాళ్లే, వారితో వచ్చాను అని దూరంగా ఆడుకుంటున్న 12 మంది పిల్లలని చూపించాడు. అర్థం కానట్టు వాళ్ళందరూ అంటూ ఆగాడు వెంకట్. చందు మధురంగా నవ్వి ఊరుకున్నాడు. సరే, ఇప్పుడెక్కడ మీరుండేది అడిగింది swapna చందుని. ఈ ఊర్లోనే అన్నాడు చందు. సరే పద, మా ఇంటికి వెళ్దాం అంది swapna చందుతో. సరే కదా అన్నట్టు వెంకట్ వైపు చూస్తూ. వెంకట్ వెంటనే తాను చందుని ఇంటికి ఆహ్వానించాడు. పిల్లలు అన్నాడు సంశయంగా చందు. ఆ, అందరం వెళ్దాం, పద పద అంది swapna. లయ రాగ్ పరుగు తీస్తూ swapna వాళ్ల దగ్గరికొచ్చారు. లయ రాగ్ మా పిల్లలు అని, ఈయన చందు అని పరిచయం చేసింది swapna. చాలా ఆప్యాయంగా లయని రాగ్ని దగ్గరకు హత్తుకున్నాడు చందు. ఇంటికి వెళ్ళగానే వంట ప్రయత్నాల్లో పడింది swapna. పిల్లల రూమ్ పెద్దదే, అక్కడ పిల్లలందరూ ఆడుకుంటున్నారు. ఇల్లంతా సందడిగా ఉంది. ఇల్లు చేరగానే అందరి కోసం చల్లగా నిమ్మకాయ నీళ్లు కలిపిచ్చింది swapna. అత్తగారు చేసిన పరవాన్నంలో ఇంకో లీటర్ పాలు పంచదార వేసి కాచి కలిపేసింది swapna. పెద్ద గిన్నె నిండుగా అన్నం వండి చింతపండు పులిహోర చేస్తోంది. నీకు శ్రమ అవుతోందిగా swapna అంటూ వంటింట్లోకి వచ్చాడు చందు. శ్రమ లేదు చందు, నీ గురించి చెప్పు, ఇన్నేళ్ళు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు అని అడిగింది swapna తన పని తాను చేసుకుంటూ. సమాధానమేదీ రాకపోవడంతో తలెత్తి చందు వైపు పక్కకి చూసింది swapna. తననే కళ్ళ ఆర్పకుండా చూస్తూ నుంచున్నాడు చందు. swapna ఒక క్షణం తాను చందుని చూసింది. ఏమిటి చందు, ఏమి చెప్పవు అంది swapna.
ఏది మాట్లాడాలని లేదు swapna. అన్నీ చెప్పుకోవాలి అనిపించినప్పుడు నువ్వు నాకు దూరంగా ఉన్నావు. రోజు నీతో చెప్పాలి అన్న భావాన్ని భరించలేక రోజు రోజు సాధన చేసుకుంటూ నీతో చెప్పాలి అన్న భావనను చంపేశాను. ఇప్పుడు నువ్వు చెప్పమన్నా చెప్పేందుకు ఏదీ లేదు swapna అన్నాడు చందు. swapna అన్న పేరు పలికేటప్పుడు చందు గొంతు వణికింది. swapna వెంటనే, సరే సరే, నువ్వు హాల్లో కూర్చో, ఒక అరగంటలో భోజనం చేసేద్దాం అంది swapna. నీకు దూరంగా ఉండమనేగా swapna ఇప్పుడు కూడా నాకు నువ్వు చెప్పేది అన్నాడు చందు. swapna కళ్ళు నీళ్లతో నిండుకున్నాయి. నేనా దూరంగా ఉండమన్నది అనుకుంది బాధగా మనసులో. చందుకి తన కన్నీటి గురించి తెలియకూడదని సింక్ వైపు తిరిగి చేతులు కడుక్కుంటోంది swapna. పనిలో పనిగా మొహం కడుక్కుంటూ కళ్ళు తుడిచేసుకుంది. భోజనాలు చేశాక అందరూ విశ్రాంతి తీసుకుంటున్నారు. ఒక్క వెంకట్, swapna, చందు మాత్రం హాల్లో కూర్చున్నారు. మీరేం చేస్తుంటారు చందు అని అడిగాడు వెంకట్. ఏమీ చేయకపోయినా తరగని ఆస్తి ఉంది, అందుకే ఏదీ చేయను అన్నాడు చందు. ఠక్కున తలెత్తి చందుని కోపంగా చూసింది swapna. ఇంకా నీ అతిశయం తగ్గలేదా అన్నట్టు. మరి మీ భార్య, మీ పిల్లలు ఎక్కడ ఉన్నారు అని అడిగాడు వెంకట్. నా పిల్లలని పొద్దున్న చూపించానుగా, వీళ్లే అన్నాడు చందు. మరి అమ్మ ఎక్కడుంది అడిగింది swapna. అమ్మ చనిపోయి 4 ఏళ్ళయింది swapna అన్నాడు చందు చెప్పలేనట్టుగా చెబుతూ. అయ్యో అదేంటి, ఎలా అంది swapna బాధగా. నా మీద కోపంతో మీరందరూ నాకు దూరం అయిపోయారుగా అన్నాడు చందు. అదేంటి అన్నాడు వెంకట్. మాకు మొదటి నుంచి ఆస్తులు ఎక్కువే అండి. నాకు ఆ పొగరు, ధనబలం ఉందన్న అహంకారం ఎక్కువే. స్నేహం చేసినా ప్రేమించినా డబ్బు గీత దాటి నాకెవ్వరు దగ్గర అని నేను అనుకోలేదు. అలానే బంగారం లాంటి మీ ఇంటి దేవత ఈ స్వప్నని కూడా కాదనుకున్నా. ఆడింది ఆట, పాడింది పాటలాగా జీవితం గడిపాను. తాత్కాలిక పరిచయాలే తప్ప నిజమైన బంధాలు సృష్టించుకోలేకపోయాను. ఫలితం ఒంటరి భావన నెమ్మదిగా మొదలైంది. అప్పుడైనా బంధానికి విలువిచ్చే అమ్మాయిని చేసుకునుంటే బావుండేది. కానీ డబ్బుకి విలువిచ్చే స్వార్థపు అమ్మాయి దొరికింది. ఇద్దరము ఒకరిని ఒకరం భరించలేక విడిపోయాం. ఇవన్నీ చూసి అమ్మ swapna మీద కోపంతో నిన్ను వదిలి ఎలా వెళ్ళగలిగింది swapna, తను నిన్ను ప్రేమించేది నిజమైతే అని అప్పుడప్పుడు ఈ స్వప్నను తిట్టుకునేది. ఆ మాటకు swapna కళ్ళు పైకెత్తి చందు వైపు చూసింది. ఆ కళ్ళల్లో ఎందుకు అన్న ప్రశ్నే తప్ప బాధ కానీ పశ్చాత్తాపం కానీ కనపడలేదు చందుకి.
మళ్ళీ తానే చెప్పుకొచ్చాడు. అలా అమ్మకి swapna మీద తెచ్చిపెట్టుకున్న కోపం వచ్చినప్పుడల్లా తాను అమ్మకి చెప్పేవాడు. ప్రేమను ఇస్తూ ప్రేమను పొందుతూ బతకాలి అనుకునే మనిషి swapna. తాను ఒకరికి ఆధారం అవుతూ తనకి ఆధారాన్ని కోరుకుంటూ ఒకరికి లతలా అల్లుకుంటే తప్ప బతకలేని ప్రేమ పిచ్చిదమ్మా swapna. ఎండమావిలాంటి నా మనసు నుంచి ప్రేమ రాక లేక వదల్లేక వెళ్ళిపోయిందమ్మా నన్ను వదిలేసి. అది కూడా నేను చాలా చిరాకు పడ్డాను తన మీద. తన ప్రేమ నాకు బరువు లాంటిదే తప్ప నాకు అవసరం లేదని మనసు ముక్కలయ్యేలా చెప్పానని అని చందు స్పష్టంగా చెబుతూ తన పొరపాటుని ఒప్పుకున్నాడు. వెంకట్కి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తున్నా చందు మాటలు వింటున్నాడు. ఎందుకంటే చందు మాటల్లో ఒక ప్రేమను ఆశించి ప్రేమను వెతుక్కుంటున్న భిక్షువు కనపడ్డాడే తప్ప స్వార్థపరుడో వివేకం లేని మూర్ఖుడో కనపడలేదు. ఒకప్పటి మూర్ఖుడు ఈనాడు జీవిత సత్యాన్ని వెతుక్కుంటున్నాడు అనిపించింది. చందు ఇంకా చెబుతున్నాడు. కొన్ని రోజులకు నా ఇంటి తలుపు తట్టాడు ప్రకాష్. 10 మంది దేవదూతల్లాంటి ఈ పిల్లల్ని తీసుకుని వచ్చి నా పుట్టినరోజున నేను ఒంటరి కాదు అని చెప్పడానికి ఈ పిల్లలని నా జీవితానికి ముడిపెట్టాడు ప్రకాష్. వీరు రోడ్డు మీద అనాథలుగా తిరిగే పిల్లలు. అలాంటి వారిని చేరదీసి అమ్మా నాన్నలుగా ఆదరిస్తున్నారు ప్రకాష్, వల్లి, జాన్, రూప. వారికందరికీ ఆర్థికంగా సాయం అందిస్తూ నేను. అప్పుడు 10 మంది, ఇప్పుడు 12 మంది పిల్లలు. నేను ఒంటరిని కాను ఇప్పుడు. ఈ పిల్లలకు ఆప్యాయత అందిస్తున్నాను. కానీ నాకు నన్ను అర్థం చేసుకున్న ఏ ఒక్కరైనా ఆప్యాయతను అందించాలని అనిపిస్తూ ఉంటుంది అని చెప్పటం ఆపాడు చందు. swapna, వెంకట్ ఒకేసారి చందు వైపు చూశారు. swapna, నువ్వు అమ్మాయివా అబ్బాయివా అన్నట్టు కాదు, నాకొక స్నేహబంధం నువ్వంటే. అలా అనుకుని ఓ చిన్న ప్రేమతో కూడిన పలకరింపు చాలు నాకు నీ నుంచి. అది కూడా ఎప్పుడన్నా ఓసారి అంతే. నాకు ప్రేమ విలువ తెలియని నాడు నువ్వున్నావు, అమ్మ ఉంది. అప్పుడు నాకు ప్రేమ అవసరమని తెలియలేదు. ఇప్పుడు ప్రేమ కావాలి. కేవలం శ్రద్ధతో కూడిన ఓ పలకరింపు, నీ చేత్తో ప్రేమగా కడుపు కంటే ఎక్కువగా నా మనసు నింపే ఓ ఇంటి భోజనం ఎప్పుడైనా చాలు నాకు అన్నాడు చందు. కళ్ళు నీళ్లతో నిండిపోయాయి swapna కి వెంకట్కి. నీ గురించి తలుచుకొని రోజు ఈ మధ్యకాలంలో ఒక్కటి కూడా లేదు. నీ కళ్ళల్లో కల్మషం లేని పసితనపు ప్రేమ, నీ మాటల్లో నా మీద ఉండే ఒక శ్రద్ధ, నీ పనుల్లో నాకు సంతోషం పంచాలన్న స్నేహం, ఇవన్నీ చేజేతులా కోల్పోయానే అని రోజూ నాకు బాధే. నిన్ను కనపడేలా చెయ్యమని రోజూ దేవుడిని వేడుకున్నా.
నేనై నిన్ను వెతకొచ్చు, కానీ నాకు నేనే ఓ పరీక్ష పెట్టుకున్నా. నా ఆలోచనలో స్వచ్ఛత ఉంటే ఆ దేవుడే నిన్ను నాకు చూపిస్తాడు అని. పొద్దున్న నీ కుటుంబంతో ఆనందంగా నిండుగా ఉన్న నిన్ను చూడగానే నా మనసుకి ఇంకేమీ అక్కర్లేదు అనిపించింది. నీ అంతట నువ్వే పలకరించి ఆదరించాక తెలిసింది అక్కడ ఉన్న అమ్మ అంటూ పైకి చూపిస్తూ, మా అమ్మ దేవుడితో గొడవేసుకున్నట్టుంది. నా చందుకి నేను ప్రేమగా చేసి పెట్టేటప్పుడు వాడికి తినే రాతలేక వాడు పట్టించుకోలేదు. ఇప్పుడు వాడికి అమ్మ చేతి భోజనం తినాలనిపిస్తోంది. అందుకే అప్పుడప్పుడైనా swapna చేత్తో భోజనం తినే యోగం ఇవ్వు దేవుడా అని. అందుకే swapna కి నా మీద దయ కలిగి నాతో మాట్లాడింది. లేదంటే ఆ రోజు నేను తనని బాధ పెట్టిన రోజు నాతో జన్మలో మాట్లాడను అని కోపంగా ఏడుస్తూ బాధతో వెళ్ళిపోయింది. కానీ ఈరోజు తప్పు తెలుసుకుని తిరిగొచ్చిన బిడ్డను అమ్మ ఆదరించినట్టుగా నాతో మాట్లాడింది ఈ swapna అన్నాడు చందు. వెంకట్ వెంటనే చెప్పాడు, తనంతే చందు, కోపం కంటే బంధానికి, ప్రేమకి, స్నేహానికే ఎక్కువ విలువ ఇస్తుంది. అందుకే మాకందరికీ తనంటే ప్రాణం అన్నాడు అపురూపంగా. అర్థమవుతోంది అన్నట్టు చందు తలూపుతూ నవ్వాడు. ఇప్పుడు చందుకి మనశ్శాంతిగా ఉంది. ఇదండి తులసి భానుగారి రచన manasu kathalu శీర్షిక నుంచి నా మనసు కథల్లో నాకు నచ్చిన కథ swapna. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.